మీరంతా సిద్ధమేనా మన గుర్తు ఎవరైనా తెలియని వాళ్ళు ఇక్కడో అక్కడో ఎక్కడో ఎవరైనా ఉంటే మన గుర్తు ఫ్యాను పెదమ మన గుర్తు ఫ్యాను అక్కడ మన గుర్తు ఫ్యాను తన మన గుర్తు ఫాను తన మన గుర్తు ఫే తమ్ముడు మన గుర్తు ఫ్యాడు మంచి చేసిన ఈ ఫ్యాన్ ఎక్కడ ఉండాలి ఇంట్లోనే ఉండాలి చెడు చేసిన సైకిల్ ఎక్కడ ఉండాలి ఇంటి బయటే ఉండాలి తాగేసిన టీ గ్లాస్ ఎక్కడ ఉండాలి సింక్ లోనే ఉండాలి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలన్నీ కూడా ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోమని సమన్వయంగా కూడా ప్రార్థిస్తా ఉన్నా ఇదే సందర్భంలో మీ బిడ్డ మీ అందరితో కూడా ఇంకొక విషయం కూడా చెప్పాలి రాజోలి ప్రాజెక్టు గురించి కూడా మీ అందరికీ కూడా చెప్పాలి మన ప్రభుత్వం వచ్చాక ఈ రాజోలి ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశాం కానీ కొన్ని అని అనివార్య కారణాల వల్ల కోవిడ్ రావడమైతేనేమి రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు అనుకున్నంత అయితేనేమి కారణాలు ఏదైతేనేమి ఆ కారణాలైతే నేను చెప్పకూడదు కానీ ఈరోజు నేను మీ అందరితో కూడా ఆ రాజోలు ప్రాజెక్టు మనం అనుకున్నంత వేగంగా చేయలేకపోయానని మాత్రం ఖచ్చితంగా చెప్తా ఉన్నా ఆ మాట చెబుతూ మీ అందరితో కూడా మీ బిడ్డ మరొక్కసారి మీ అందరితో కూడా ఇంకొక విషయం కూడా చెప్తా ఉన్నాడు ఈరోజు వర్షాలు పడని పరిస్థితి నేను మనం మనమంతా కూడా చూసాం దేవుడు దయతో నాలుగు సంవత్సరాలు పుష్కలంగా వర్షాలు పడ్డాయి అన్ని ప్రాజెక్టులలో నీళ్లు నిండాయి కాబట్టి రాజోలి ప్రాజెక్టుకు సంబంధించిన ప్రాముఖ్యత ఏమిటి అన్నది పెద్దగా మనకు అనిపించలేదు కానీ ఈ సంవత్సరం వర్షాలు అంతంత మాత్రంగానే పడిన నేపథ్యంలో ఆ రాజోలు ప్రాజెక్టుకు సంబంధించిన ప్రాముఖ్యత ఏమిటి అన్నది ప్రతి ఒక్కరం కూడా గమనించిన నే గమనించిన పరిస్థితిలో మీ అందరికీ నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నా రేపు టర్మ్లో ఖచ్చితంగా రాజోలు ప్రాజెక్టు పూర్తి చేస్తాము అని కూడా ఖచ్చితంగా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను ఈరోజు మీ చల్లని దీపెనులు ఆశిస్సులు మీ బిడ్డ కోరుతా ఉన్నాడు ఈరోజు నేను చెప్తా ఉన్నా గర్వంగా కూడా చెప్తా ఉన్నా ఈ జిల్లా నుంచే మీ బిడ్డ ఈరోజు ఈ జిల్లాలో మీరు చూపిస్తున్న ఆప్యాయత ప్రేమానురాగాల వల్లే ఈరోజు గర్వంగా కూడా చెప్తా ఉన్నాడు మీ బిడ్డ ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్నాడు ఈరోజు రాష్ట్రాన్ని మార్చేస్తూ ఉన్నాడు అనంటే దానికి కారణం మీరిచ్చిన ఆప్యాయతలు మీరు చూపిస్తా ఉన్న ప్రేమానురాగాలు ఇవే నన్ను అడుగడుగునా కూడా కాపాడుతూ వచ్చాయి అడుగడుగునా కూడా నాకు తోడుగా ఉన్నాయి అదే దీవెనలు అదే ఆశీర్వాదాలు మీరు మీ బిడ్డ పట్ల మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల అదే ప్రేమానురాగాలు చూపించవలసిందిగా కోరుతూ నా పక్కన రఘురాం రెడ్డి అని ఉన్నాడు మీ అందరికీ పరిచయస్తుడు నాకు తల్లి లాంటి వాడు మీ చల్లని దీవెనలు ఆశిస్సులు అన్నపై ఉంచవలసిందిగా సవలీయంగా చేతులు జోడించి మీ అందరితో కూడా ప్రార్థిస్తా ఉన్నాను అదేవిధంగా నా ఎడం వైపున నా తమ్ముడు ఉన్నాడు ఉన్నాడు యువకుడు ఉత్సాహవంతుడు మంచి చేసే మనసుంది చాలా తక్కువ మంది ఇంత మంచి మనసుతో కూడా ఉంటారు మీ చల్లని దీవెనలు వాసిసులు నా తమ్ముడుపై ఉంచవలసిందిగా సభనీయంగా ప్రార్థిస్తా ఉన్నా మరొకసారి మంటు దండను సైతే మేము మాత్రం లెక్క చేయకుండా రెండున్నరగా వస్తూ ఉంది అయినా కూడా మీ చిక్కటి చిరునవ్వుల్లో ఎక్కడా తేడా లేకుండా ప్రేమానురాగాలు చూపిస్తా ఉన్నందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాడు మీ బిడ్డ సిద్ధం సిద్ధం రా యుద్ధానికి సిద్ధం రా సుద్ధం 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 రా యుద్ధం లా గుండెలన్నీ ఒక్క